కానీ పారిపోయిండు అని చెప్పేసి కొన్ని ఛానళ్ళలో తమ్మునేలు బ్యాడ్ తమ్మునేలు పెట్టి.
అబద్ధం అన్నది ఆల్మోస్ట్ అయినా నా గజ్వేల్ నాకు బాగా తెలుసు అన్న. ప్రశాంత్ అన్న నాకు ఇప్పుడు కాదు, దగ్గర దగ్గర 7 సంవత్సరాలు 8 సంవత్సరాల నుంచి బాగా తెలుసు నాకు. ప్రశాంత్ ఫస్ట్ పోయింది ఇంటికి పోయే ముందు పొలం పోయిండు అన్న. పొలంలో కూర్చున్నాకనే తర్వాత ఇంటికి పోయిండు. ఇంటికి పోయే ముందు welcome party, అది సుమన్ టీవీ వాళ్ళు పొద్దున్న 6 గంటలకు ఇంటర్వ్యూ కూడా తీసుకున్నారు. ఆ ఇంటర్వ్యూ తీసుకున్నాకనే ఇదంతా సంఘటన జరిగిందన్న. కేసులు అయిన విషయం ఇవన్నీ ఆయనకు తెలిసినాక తీసుకుపోయిండ్రు. ఇప్పుడు తీసుకుపోయి ఆయనతో పాటు ఆయన సోదరుడు ఆయనను ప్లస్ ఫ్రెండ్స్ని కూడా లోపల తీసుకుపోయారు. అన్న ఏ మాత్రం కరెక్ట్ అంటారన్న మీరే చెప్పండి.
అది మీరే చెప్పాలి, ఇంకా మేమైతే చూస్తున్నాం, మాట్లాడొచ్చాము.
ఇది కరెక్ట్ కాదన్న, మీరు చూస్తున్నారు కాబట్టి మీ మీడియా సపోర్ట్ చేయండి అన్న, ఆయనకు సపోర్ట్ చేయండి. ఆయన తప్పు ఏమైనా ఉంటే మీరు కూడా చెప్పండి అన్న. నిజంగా తప్పు ఉంటే ఆయన తప్పనే చెప్పండి, ఏ తప్పు ఎక్కడ లేదన్న ఆయనది. సపోర్ట్ చేయండి
కొన్ని ఛానళ్ళు ఏమో ఇంటర్వ్యూలు ఇస్తలేరు అని చెప్పేసి ఇంటికి వచ్చేసి అలా ఇలా.
అన్నారన్న. ఎందుకన్నా మరి అన్ని ఏ ఛానల్స్ పోలేదన్న. అక్కడ పోతే సుమన్ టీవీ వాళ్ళు వేరు, I media పోయింది, రెండు మీడియాలు పెద్ద మీడియా.
నేను కూడా వెళ్ళా. అక్కడ లీడర్ ఉన్నాడు, ఆయన అడిగి ఒక రిక్వెస్ట్ చేసే సార్ ఒక 3 నిమిషాలు కావాలంటే ఈ సమయంలో కుదరదమ్మా అన్నాడు. సరే సార్ సారీ అని చెప్పేసి వచ్చేసాను నేను.
ఎందుకంటే అన్న వెనకాల ఫ్యాన్స్ కూడా అంటే ఉన్న ఊరు ప్రజలు కూడా ఆయన ఇంటికి చేరుకున్నా కానీ ఊరు ప్రజలు కూడా ఎగబడుతున్నారు ఆయనతో ఒకసారి మాట్లాడదామని.
ఊరోళ్ళే అదే పక్కన 4 ఊర్లోళ్ళు కూడా వచ్చారు.
సో ఒక కామన్ మ్యాన్ కాబట్టి ఎగబడుతున్నారు.
ఒక స్టేజ్ అరేంజ్ చేశారు అక్కడ, అందరికి కల్పించాడు.
అరేంజ్ చేశారు, ఇచ్చిండు అన్న. ఆయన కామన్ మ్యాన్ కాబట్టి సో అంత ఫాలోయింగ్ బయటకు వచ్చాక అంత ఫాలోయింగ్ ఉంటుందని చెప్పేసి ఆయనకు కూడా తెలియదు. పోయేసరికి అంత ఫాలోయింగ్ ఉంటుందని చెప్పేసి ఆయనకు కూడా తెలియదు. పోయిండు, పోయినాక ఫాలోయింగ్ పెరిగింది. ఆయనను కాపాడుకోవడానికి పక్కన ఫ్రెండ్స్ కొంచెం నెట్టి ఉండొచ్చు, లేకుంటే పక్క జరి ఉండొచ్చు, కొంచెం మీడియాకి కొంచెం ఇబ్బంది కలిగి ఉండొచ్చు. వ్యతిరేకం తప్ప అది తప్పే కావచ్చు. కానీ అంత ఫాలోయింగ్ ఉంటుందని చెప్తే ఇంకా ముందు జాగ్రత్త పడుతుండే కావచ్చు.
నైట్ ఆడ డిన్నర్ కూడా అరేంజ్ చేశాడు. అంతా అయిపోయింది. తెల్లారి కూడా వీళ్ళు మేము రమ్మన్నాం వచ్చినాం ఈ టైప్లో వెటకారంగా వీళ్ళు మాట్లాడడం, ఆ అబ్బాయికి మూడ్ ఆఫ్ అయిపోయినట్టుంది.
అదే అన్న, తను తప్పేం లేదు కదన్న. బయటకు వచ్చినాక నాకు ఇంత జరుగుతుంది, ఏదో గేమ్ ఆడిండు గెలిచిండు, తీసుకొచ్చిండు, కప్పు తీసుకొచ్చుకుండా. దేహం ఒకటే ఉండన్న, కప్పు తీసుకొచ్చుకునే ఒక్కటే ఉండే మనసులో. కప్పు తీసుకొచ్చుకోవాలా, ఉన్న పైసలు రైతులకు వంచాలని చెప్పేసి ఒక దేహం ఉండే. అదే దేహంతో పోయిండు, అట్లనే వచ్చిండు బయటికి.
సింపతి సింపతి అంటున్నారు. సింపతి అసలు ఏడ కనపడుతుంది? స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎవడు ఎవడు ఎవడన్నా ఒక్కటే పేరు వినపడుతుంది కదా. బిగ్ బాస్ విన్నర్ ఎవడంటే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అదే పేరు వినపడుతుంది.
అదే పేరు ఎందుకు వినపడుతుందన్న మనకి?
మరి అక్కడ సింపతి ఏడ కనపడుతుంది వీళ్ళకి?
ఎవ్వరికి కనపడలేదు అన్న సింపతి, ఎవ్వరికి కనపడలేదు సింపతి, ఎవ్వరికి కనపడలేదు.
సింపతి ఓ సింపతి అంటారు.
ఆయన దేహం ఆయన అనుకున్న దాని ప్రకారంగా, ప్రశాంత్ అనుకున్న ప్రకారంగా చేసిండా చేయలేదా
అలా దీనికి ఎవరైనా సపోర్ట్ అంటారా, లేకపోతే పోలీసు వాళ్ళు వచ్చి అలా చేస్తున్నా ఇట్లా?
అన్న? పోలీసులు అయితే కాదన్న, పోలీసులు అయితే కాదు. ఇదైతే ఫేమ్గా గట్టిగా అనుకొని చేసిన వాళ్ళు ఉంటారు, వాళ్ళే చేస్తున్నారు.
అలా ఇంకొకటి చాలా మంది చిన్న పాపలు రేప్ చేసి, అంటే 18 ఏళ్ళు నిండకుండా ఒక అమ్మాయి రేప్ చేసి అట్లా కేసులు అంటే ఆ కేసులలో ఏం చేస్తలేరు పాప. ఇలా అన్నలు ఇలా ఇట్లా టార్గెట్ చేయడానికి పరిస్థితి అంటే వల్ల.
ఈడ అర్థమైతలే, నేను చెప్పిన దాంట్లో అర్థమైతలేదా?
అదే అదే.
అరే అన్న, పెద్ద స్టార్ ఉంటేనేమో అడవి కుర్చీలు పడగొట్టేసి ఏం చేసినా కూడక, బయట పోయి కాళ్ళు తలగబెట్టినా కూడక, ఒక ఫ్యాన్ ఫాలోయింగ్ ఉన్నా కూడక, ఒక్కసారి ఇప్పుడు ఒక మాట ఒక హీరోని అన్నా కూడా బయట మొత్తం ఆగమాగం చేస్తారు, వాళ్ళని మాత్రం ఏమన్నారు? అరే ఒక కామన్ మూవీ బై ఆయన పోయి ఏదో బయటకు వచ్చిండు, ఏమి చేయాలి, ఆయన కారదాలు పలగొట్టిండా? పలగొట్టలేదు. నార్మల్గా బయటకు వచ్చిండు, అయ్యా అని దండం పెట్టిండు, అయ్యా సార్ అనుకుంటా అందరికి వాళ్ళ ఫ్యాన్స్కి అందరు కూడా దండం పెట్టిండు. ఫ్యాన్స్ అయ్యారు, ఫాలోయింగ్ వచ్చింది కాబట్టి దండం పెట్టిండు. అన్నందుకు ఫ్యాన్స్ చేసింది, ఫ్యాన్స్ చేసిరో మిగతా వాడు చేసిండో చిల్లరగాలు చేసిరో తెలుసుకోకుండా ఇన్న తీసుకపోయి లోపడేస్తే 4 సెక్షన్ల కింద 4 సెక్షన్లు పెట్టిరు, తీసుకపోయి లోపడేసి దింగిరు.
పోలీసులు ముందే రావద్దని చెప్పినా సరే వచ్చారని అంటున్నారు కదా!
అన్న బ్యాక్ గేట్ నుంచి వెళ్ళిపోమని చెప్పేసి అయితే చెప్పిరన్న ప్రశాంత్కి.
మరి ఆ!
ఆయన బ్యాక్ గేట్ నుంచి వెళ్ళిపోకుండా నా ఫ్యాన్స్ ఉంటారని చెప్పేసి వెయిట్ చేసిండు కొంతవరకు. ఫ్యాన్స్ మాత్రం ఉన్నారని చెప్పేసి ఉన్న ఒక్క ఉద్దేశంతో ఆయన వచ్చి పలకరించి పోదాం అనుకున్నాడు. ఇవన్నీ జరుగుతాయని చెప్పేసి ఆయనకు కూడా తెలియదన్న.
అంటే ఇప్పుడు పోలీసులు ఏమంటున్నారంటే, మేము చెప్పినా మాట వినలేదు కదా అని కేసులు పెట్టారు.
అవును
సో, ఇప్పుడు దాన్ని ప్రశాంత్ తప్పంటావా? రైట్ అంటావా?
అన్న, ప్రశాంత్ చెప్పిండు అన్న, ఒకటే మాట చెప్పిండు. ఆడ కూడా మీరు వినొచ్చు, ఒక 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 వీడియో క్లిప్లో ప్రశాంత్ అంటాడు ఒక మాట. మీ మీడియా మీరు వెళ్ళుంటారు కాబట్టి మీకు తెలిసి ఉంటుంది. ఒక వీడియో క్లిప్లో అన్నాడు, ఏంది ఒక కామన్ మ్యాన్ బయటకు వస్తే గిట్లనా అని చెప్పేసి పోలీసులతో అన్నాడు. అంటే వెళ్ళిపోండి వెళ్ళిపోండి అని చెప్పి పోలీసులు కూడా ఏం తప్పులేదన్న, వాళ్ళది కూడా కరెక్టే ఉన్నది, వెళ్ళిపోమని చెప్పేసి అన్నారు. సో అక్కడ కొంచెం డిలే చేసినందుకు కానీ ఫ్యాన్స్ ఉండడానికి కానీ, సో ప్రొటెక్షన్ ఎక్కడ దాకా ఇచ్చారన్నా? ఎక్కడ దాకా ఇచ్చారు ప్రొటెక్షన్?
ఇవ్వలేదు కదా!
బార్గెట్ లేడు దాకా ఇచ్చారన్న? అన్నపూర్ణ స్టూడియో బార్గెట్ ఆడ దాకానే ఇచ్చారు.
అన్నపూర్ణ.
ఆడికి వెళ్ళి ప్రశాంత్ని అక్కడికి వెళ్ళి బయటికి వెళ్ళిపోమని చెప్పేసి ముందస్తుగా చర్యలు తీసుకుంటే ఇవన్నీ జరిగేటియా? జరిగేటి అన్న? జరగపోతుండేగా.
ఓకే, ఫైనల్గా నిర్దోషిగా బయటకు వచ్చే ఛాన్స్ ఉందా?
ఖచ్చితంగా అన్న, ఖచ్చితంగా ఉన్నది. ఎందుకంటే ఆల్వేస్ సపోర్టెడ్గా పైకి వచ్చిండు, ఇప్పుడు కూడా సపోర్ట్ ఉంటే బయటకు వస్తాడు,
ఓకే, ఈ 14 రోజులు జైల్లో ఉండాల్సి వస్తుందంటావా?
సమస్య లేదన్న. ఇంకా కొట్లాడతారు, నేను ఒక్కనని కాదు, ఫ్యాన్స్ ఉన్నారు, అందరూ కూడా కొట్లాడతారు.
ఓకే
ఆడ జరిగిన విషయాలు అందరికీ తెలుసు, చూసిన విషయాలు తెలుసు.
ఓకే
ప్రతి ఒక్క మీడియా కూడా అక్కడ ఉన్నది, ఈవెన్ టీవీ అంతా సహా ప్రతి ఒక్క మీడియా అక్కడ ఉన్నది కాబట్టి ప్రతి ఒక్కరు చూసుంటారు, వాళ్ళు సపోర్ట్ చేస్తారు, ఫ్యాన్స్ కూడా సపోర్ట్ చేస్తారు. జరిగిందా నిజాలు ఏందో బయటకు వస్తాయి.
ఓకే
సో వీళ్ళని తొందరగా ప్రశాంత్ బయటికి రావాలని అందరూ కోరుకుంటున్నారు.
ఓకే,
ప్రశాంత్ గురించి నెగిటివ్గా స్ప్రెడ్ చేసే వాళ్ళకి మీరేమని చెప్తారు?
నెగిటివ్ స్ప్రెడ్ చేస్తానా
ఫ్యాన్స్కి ఎలా కూల్గా ఉండమని చెప్తారు?
ఫ్యాన్స్కి అయితే ఒకటే చెప్తున్నా, డార్లింగ్స్ మీరు మాత్రం కొంచెం కూల్గా ఉండండి. ప్రశాంత్ లోపల ఉన్నాడు, ఎట్లా బయటికి తీసుకోవాలి ఒక మాటతో చెప్పండి, కొంచెం గలీజ్ చేయకండి. ఈ కొట్లాటలు చేయబట్టే ప్రశాంత్ లోపల పోయిండని చెప్పి ఫ్యాన్స్ మీద నిందొచ్చింది. మళ్ళీ ఇప్పుడు ఇక పైన అట్లాంటి కొట్లాటలు ఏం చేయకుండా పర్ఫెక్ట్గా మన ప్రశాంత్ బయటకు వచ్చేటట్టు చూసుకోండి. ఇక పైన ప్రశాంత్ ఇంకా బాగుండాలి, మనం అనుకుంటున్నట్టు ఒక కామన్ మ్యాన్ అంటే వాడి ప్రశాంత్ విషయంలో మనకి ఏం నచ్చిందో మన విషయంలో కూడా అదే నచ్చాలా, గదే చెప్తున్నా. బయటకు వచ్చే విషయం మాత్రం మీరే చూసుకోండి ఫ్యాన్స్, గదే చెప్తున్నా, నేను ఒక ఫ్యాన్గా చెప్తున్నా.
ఓకే ఓకే భయ్, thank.